ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని కృష్ణాష్టమి నాడు ఏ మంత్రం చేసుకున్నట్టయితే మనకి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అనే విషయం గురించి చర్చించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్ర సంహర సంహర దీప్త్రే మహాజ్వాలాపరిధానాయ సర్వదిక్శోభనకరాయ పరం బ్రహ్మణే పరం జ్యోతిషే హుం ఫట్ స్వాహ. చూడండి, ఈ మంత్రంలో ఇది శ్రీకృష్ణ సుదర్శన మాలామంత్రం. ఇది ఇది శ్రీకృష్ణ సుదర్శన మాలామంత్రం. అందులో చెప్తున్నాడు, ఓం క్లీం అంటే క్లీం అనేది కామరాజు బీజం, అంటే కోరికలు తీర్చేటువంటి బీజం. క్లీం కృష్ణాయ, ఏ కృష్ణ భగవాన్ కృష్ణాయ, ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ, ఓ గోవిందుడా, గోపీ జనవల్లభాయ, గోపీ జనులతో కూడినటువంటి గోపీ జనవల్లభాయ పరాయ పరమ పురుషాయ, ఏ పరమపురుషాయ, ఓ పరమపురుషాయ పరమాత్మనే. ఈయన ఏమేం పోగొడుతున్నాడు ఇక్కడ చెప్తున్నాడు చూడండి. పరకర్మ, పరకర్మ అంటే శత్రువులు చేసినటువంటి వశ్య సమ్మోహన ఆకర్షణ స్తంభన ఉద్వే స్తంభన విద్వేషణ ఉచ్చాటన మరణాది షట్ప్రయోగాల్ని కూడా పోగొడుతున్నాడు అంటున్నాడు. పరకర్మ మంత్ర అంటే శత్రువులు పోవడం కోసం మంత్రాలు చేస్తూ ఉంటాడు. పరకర్మ మంత్ర యంత్ర అవి ఇవి చేసి తావీదులు అవి చేసి కప్పెడుతూ ఉంటారు. పరకర్మ మంత్ర యంత్ర తంత్రాలు అవి ఇవి చేస్తూ ఉంటాడు. అందులో మనకి తంత్రంలోనే ఉంది, కృష్ణుడు అంటేనే కృష్ణతంత్రం అనేదే పెద్ద తంత్రం. పరకర్మ మంత్ర యంత్ర తంత్ర అంటే తంత్రం అనేది మీకు కూడా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆ జరాసంధుణ్ణి చంపుతానికి చంపుతూ ఉంటే వాడిని ఇలా పీల్చి ఇలా పడేస్తున్నాడట కృష్ణుడు. అది భీముడు ఇలా పీల్చి జరాసంధుడిని ఇలా తీల్చి రెండు కాళ్ళతోటి ఇలా పీల్చి అలా విసిరేస్తూ ఉంటే వాడు మళ్ళీ కలిసిపోతున్నాడు, వాడు మళ్ళీ ప్రాణంతో జీవిస్తున్నాడు. అప్పుడు ఆ తంత్రం ఆయన ఎంత తంత్రం అనేది ఆయన ఊరికి ఇలాగా యుద్ధం చేయనన్నాడు, కానీ అంత యుద్ధం అంతా కూడా ఆయనే చేశాడు. చంపిన వాళ్ళని పాండవులు చంపారు. అంచేత ఇలా చంపుతూ ఉంటే ఇలా తీసేసి ఇలా పడేస్తుంటే ఇలా ఇలా పడేస్తుంటే వాళ్ళు కలిసిపోతున్నారు. అందుకని ఆయన ఊరికే చీపురు పుల్ల మంత్రిపించి ఆ మంత్రిపించి ఇలా తీసి ఇలా పడేసాడటండి. ఇలా పడేసేటప్పటికి మళ్ళీ మళ్ళీ కలిసిన ఇలాగైపోయింది. అంటే రెండు కాళ్ళు ఎడంగా అలాగ అవయవాలన్నీ కూడా రివర్స్లో అతుక్కుని అతుక్కుంటాయి కనుక అవి వాడు బతకలేదు. ఇలా గనక వేసినట్టయితే వాడు బతకాడు. అంచేత ఆ కృష్ణతంత్రం అంచేత ఈ పాండవుల పాండవుల్ని కురుక్షేత్ర యుద్ధంలో అనేక సార్లు కూడా అనేక సందర్భాల్లో కూడా కృష్ణుడు తంత్రం చేతే చంపేశాడు వీళ్ళందరినీ కూడా, సై శత్రు సైన్యానంతటిని కూడా. పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అంటే ఔషధాలు ఇస్తూ ఉంటారు. ఏదో మన వెల్విషర్లా కోరి ఔషధ అస్త్ర శస్త్ర సంహర సంహర ఔషధాలు అంటే ఏదో ఇది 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 వేసుకో, ఈ మందు వేసుకో తగ్గుతుందని చెప్పి దుర్మార్గ బుద్ధితోటి మంచి వాళ్ళ ప్రవర్తిస్తూ ఇస్తూ ఉంటాడు. ఔషధ అస్త్ర అస్త్రాలు, పాశుపతాస్త్రం, ఏదో వారుణాస్త్రం, ఆగ్నేయాస్త్రం, ఏదో నాగాస్త్రం, గరుడాస్త్రం, ఇలాంటి అస్త్రాలన్నిటి కూడా ఆయన చల్లాచెదురు చేస్తాడు. అస్త్ర శస్త్ర శస్త్రాలు, అస్త్ర శస్త్ర సంహర సంహర వీటిలన్నింటినీ కూడా పోగొడతాడని చెప్తాడు. అస్త్ర శస్త్ర సంహర సంహర దీప్త్రే అంటే బాగా వెలుగు, దీప్త్రే మహాజ్వాల పరిధానాయ, ఆ జ్వాల మహాజ్వాల పరిధానాయ సర్వదిక్ శోభనకరాయ, అన్ని దిక్కుల అంటే ఎనిమిది దిక్కుల, అదే విధంగా పాతాళం ఊర్ధం పదకొండు దిక్కుల అన్ని దిశల్లో కలిపి పదకొండు దిశల్లో సర్వదిక్ శోభనకరాయ, శోభనం అంటే మంచి శుభాన్ని మాత్రమే, సర్వదిక్ శోభనకరాయ మంచిని మాత్రమే మనకి సంప్రాప్తింప చేస్తూ ఇస్తాడట. సర్వదిక్ శోభనకరాయ సర్వదిక్ శోభనకరాయ పరం బ్రహ్మణే ఏ పరబ్రహ్మ అన్ని అంటే అందరూ దేవతలు కలిసిన రూపమైనటువంటి పరబ్రహ్మ సబ్కో మాలిక్ ఏకే అని చెప్పాడు కదా. అదే వేదవ్యాసుడు వాడు కూడా అన్ని అన్ని దేవతలు దేనికి దానికే విడివిడిగా ఆయనే గొప్పవాడని చెప్పాడు. విష్ణు పురాణం రాస్తే విష్ణువే గొప్పవాడని రాశాడు. అదే శివపురాణం రాస్తే శివుడే గొప్పవాడన్నాడు. అదే గణేష్ పురాణం రాస్తే గణేష్ గణేషే మొత్తం అంతా అన్నాడు. అలాగే ఇదన్నీ కలిపి అంటే ఏంటి, అందరూ కలిపింది ఒకటే దేవత అనేది. పరబ్రహ్మణే పరం జ్యోతిష అంటే జ్యోతి అంటే జ్యోతి రూపంలో ఉంటాడు. పరం జ్యోతిషే హుం ఫట్ స్వాహ అంటే అన్ని రకాలుగాను సంరక్షణ కలుగజేస్తూ ఉంటాడని ఆ కృష్ణ మహామంత్రంలో ఉంది. అంచేత ఆ కృష్ణాష్టమి నాడు కనుక మనం భగవంతుడి యొక్క అనుగ్రహం కలగాలి అనుకున్నట్టయితే, శ్రీ కృష్ణ భగవాను యొక్క అనుగ్రహం కలగాలంటే ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ అనే మూలమంత్రాన్ని ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ అనే మూలమంత్రాన్ని కనుక మనం నూట ఎనిమిది సార్లు చేసుకున్నట్టయితే ఆ కృష్ణాష్టమి నాడు మనకి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఆయన యొక్క అంటే ఆ రోజున పుట్టినరోజు కనుక ఆ నూట ఎనిమిది చేసినట్టయితే లక్ష చేసిన జప ఫలితాన్ని ఇస్తానని శాస్త్రంలో ఉంది. అదే అదే మనకి ఆధ్యాత్మికమైన చింతన పెరగాలి, దైవారాధన పెరగాలి, అంటే ఆ గురుభావం గురు మంత్రాలు మనకి పెరగాలి. అలాగే విద్య బాగా పెరగాలి అనుకున్నట్టయితే విద్య బాగా రావాలి, రాణించాలి అనుకున్నట్టయితే ఓం క్లీం కృష్ణం వందే జగద్గురుం అనే మూలమంత్రాన్ని చేసుకోండి. ఓం క్లీం కృష్ణం వందే జగద్గురుం, ఈ జగత్తుకి ఈ ప్రపంచమంతటికి కూడా ఆయన గురువు. ఏదో ఒక రాష్ట్రానికి ఒక ఊరికి కాదు, ఆయన ఈ జగత్తుకంతటికి కూడా గురువు అని చెప్పాడు శంకరాస్వామి. ఓం క్లీం కృష్ణం వందే జగద్గురుం అదేవిధంగా మనకి ఇవన్నీ ఈ సంసార బాధలు, ఈ కడుపులో ఉండి తొమ్మిది నెలలు ఉండడం, ఇవన్నీ కూడా ఈ ఈ ఇహబాధలు ఇతి బాధలు ఇవన్నీ కూడా వద్దునాయనా, మనకి మోక్షమే కావాలనుకున్నట్టయితే అవాళ ఒక నూట ఎనిమిది సార్లు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఓం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ మూలమంత్రాన్ని చేసుకున్నట్టయితే ఇంకా చాలా అదృష్టం. అది ఎవరికోగా నా బుద్ధి పుట్టదు. మన కృష్ణ ఆ తారక మంత్రాన్ని చేసుకోవాలనేటువంటి బుద్ధి పుట్టదు. ఆ బుద్ధి పుట్టినట్టయితే ఆ బుద్ధి వల్ల మనం తారక మంత్రాన్ని కనుక చేస్తున్నట్టయితే మనకి స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మనకి మళ్ళీ పునర్జన్మ ఉండదు. అంచేత ఈ మంత్రాన్ని చేసుకోవడం చాలా ఉత్కృష్టమైనది, చాలా అదృష్టప్రదమైనది. అది చేసుకున్నామంటేనే మనకు అదృష్టం. అంచేత ఈ స్వామివారి యొక్క సంపూర్ణ కృష్ణాష్టమి నాడు స్వామివారి మంత్రాన్ని జపం చేసుకుని స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందింది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహా. ఓం క్లీం కృష్ణం ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్ర సంహర సంహర దీప్త్రే మహాజ్వాలా పరిధానాయ సర్వదిక్షోభనకరాయ పరం బ్రహ్మణే పరం జ్యోతిషే హుం ఫట్ స్వాహా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.